రానున్న ఎన్నికల్లో విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యేగా బీజేపీ అభ్యర్థి వై సుజనా చౌదరి, విజయవాడ ఎంపీగా కేశినేని శివనాథ్ చిన్నిని గెలిపించాలని బీజేపీ పశ్చిమ అభ్యర్థి సుజనా చౌదరి తనయుడు యలమంచిలి జనార్దన్ ఓటర్లను విజ్ఞప్తి చేశారు. బుధవారం 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో డివిజన్లో జనార్దన్ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ప్రజలంతా కోరుతున్నారని అన్నారు. జగన్ పాలనలో అనేక ఇబ్బందులు పడుతున్నామని తన పర్యటనలో డివిజన్ ప్రజలు తెలియజేశారని అన్నారు. అందుకే ప్రజలు మార్పును కోరుతున్నారని, చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి కావడం తథ్యమని అన్నారు. తొలుత డివిజన్లో ఇంటింటి ప్రచారానికి వచ్చిన జనార్దన్, ఆయన కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు పేరాబత్తుల రాజేశ్వరి హారతిచ్చి శాలువాతో సత్కరించారు. అనంతరం చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు Boyella Krishna, Maddineni Chenchaiah, Bevara Jogesh, SK Subani, SK Nagur, SK Khaja, Ponnada Ramu, Nirji Ramarao, Nirji Polaiah, Lingi Bevara Vasu, Garesinu, Pilla Balaji, Adduri Shankar, Pilla Sai, SK Noormi, Telugu మహిళా నాయకురాలు ఇల్లిపిల్లి లక్ష్మి, వీర్ల వెంకట రమణమ్మ, దాసరి నాగమణి, బొంతా సీత, లింగం వాణి మరియు జనసేన పార్టీ నాయకులు వేమిన నాగరాజు, బీజేపీ నాయకులు దేవిన హరిప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున 48వ డివిజన్లో 48వ డివిజన్ యొక్క కమిటీ ఆధ్వర్యంలోని మరి మా అధినాయకులు నాగులు మీరా గారు, బుద్ధ వెంకన్న గారు వారి యొక్క సారథ్యంలో మరి ఈ రోజున 48వ డివిజన్లో మరి ఇంటింటికి తిరగడానికి వచ్చినటువంటి సుజనా చౌదరి గారి అబ్బాయి జనార్దన్ గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడాను రావడం జరిగింది. మరి వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాగరాజు గారు, అట్లాగే మరి బీజేపీ సంబంధించిన ప్రెసిడెంట్ గారు ఆయన కూడాను దేవుని హరి గారు, మరి మేమందరం కూడా ఒక కూటమితో మరి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్తే బ్రహ్మరథం పట్టారు జనార్దన్ గారికి. ఎక్కడ చూసినా అయ్యా మీరు రావాల్సిన పని లేదు, ఈ పశ్చిమ నియోజకవర్గంలో తప్పకుండా సుజనా చౌదరి గారికి కమలం గుర్తుపైన ఓటేసి గెలిపిస్తాం, అంతేకాకుండా ఎంపీగా నిలబడేటువంటి కేశినేని శివనాథ్ చిన్ని గారిని కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని చెప్పేసి అని ప్రజలు ముక్త కంఠంతో నినాదంతో చెప్పడం అసలు ఎంతో ఆనందకరమైన విషయం. అది మన జనార్దన్ గారు కూడా ఎంతో ఆనందంగా తృప్తి పడిపోయారు. మరి ప్రజలు అంత ఇసుకుపోయారంటే ఈ యొక్క ప్రభుత్వం మీద, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీద విసిగిపోయారు. ఎక్కడికి వెళ్ళినా మరి జనార్దన్ గారికి చెప్పేటువంటి విషయాలు, అయ్యా మాకు పింఛను రావట్లేదు, మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం, ఇచ్చినట్టు ఇచ్చి తీసేశారయ్యా, అదేమనంటేనే మీకు కరెంటు ఛార్జీలు పెరిగినాయి, కరెంటు ఎక్కువ వస్తుంది, ఆ ఉద్దేశంతో మేము తీసేసాం అని చెప్పేసి అని వాళ్ళు చెప్పుకోవడం జరిగింది జనార్దన్ గారికి. అట్లాగే పేద బడుగు బలహీన వర్గాల వారికి ఇళ్ళు కూడాను లేవని చెప్పేసి అని వాళ్ళు ఎంతో బాధతో మరి జనార్దన్ గారికి చెప్పడం జరిగింది. వారు కూడాను జనార్దన్ గారు దాన్ని స్పందించి మీకు తప్పకుండా అమ్మా ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రానివ్వండి, తప్పకుండా మీ అందరికీ న్యాయం జరుగుతుంది అని మరి వారికి వాగ్దానం చేయటం జరిగింది. తప్పకుండా మీ ప్రజలు తప్పకుండా కమలం గుర్తుకి సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని ఫిక్స్ అయిపోయి ఉన్నారు.